దేవదేవుడైన గణేశుడి దగ్గర లడ్డు వేలం పాటలో చిన్న లడ్డు అయితే తీసేసుకున్నాం మేము. తీసుకొచ్చి దేవుడి దగ్గర అయితే పెట్టేసినాం. మనం తీసుకున్న లడ్డు వేరే వాళ్ళకి ఇవ్వొద్దంట అట్లా అని మా అత్తయ్య, మా డాడీ వాళ్ళు కూడా చెప్పారు. అసలు ఎందుకు ఇవ్వొద్దు, మీకేమైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. నాకేమనిపించిందంటే ఇంత పెద్ద లడ్డు ఇంట్లో మేమే ఎట్లా తింటాం, ఇంకొకరికి ఇస్తే వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అయ్యి దేవుడి ప్రసాదం కదా అని చెప్పేసి సంతోషంగా తృప్తిగా తింటారు అని అనిపించింది. సరే, నేను అనుకున్నది కరెక్టా రాంగా మీరే చెప్పాలి. లడ్డు తీసుకున్న రోజు నాకు ఒక కల వచ్చింది. కలలు బయటికి చెప్పొద్దంట కదా, నెరవేరదంట, అందుకే అయిన తర్వాత చెప్తా. చాలా హ్యాపీ అనిపించింది, చాలా పాజిటివ్ వైబ్ వచ్చింది, ఏదో ఒక శక్తి నన్ను కాపాడుతుంది అన్నట్టు అనిపించింది. ఇక్కడ మేమందరం లడ్డు తినేసినాం. కాకపోతే నా చిట్టి తల్లికి ఇస్తే మళ్ళీ తొక్కుట్లు వేసేస్తదేమో అని చెప్పేసి చిన్న లడ్డు కట్టి తనకి ఇచ్చిన. హ్యాపీగా తినేసింది కింద పడేయకుండా. అప్పుడు నాకు ఒక విషయం అర్థమైంది, నిజంగా కొద్ది కొద్దిగా తింటూ ఉంటే కొంచెం కింద పడుతుంది, కొంచెం తింటా. అట్లా కాకుండా ఇవన్నీ చిన్న చిన్న లడ్డూల్లాగా కట్టేస్తే ఐడియా ఎట్లుంది, పోలే అదిరిపోలే. ఇంకా ఇవన్నీ ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసిన. సరే, మీరు తీసుకున్న లడ్డు ఏం చేస్తారు మరి?